మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఆరాధన మినిస్ట్రీస్ వారి Grace of Life Telugu podcast channel వీక్షిస్తున్న దేవుని బిడ్డలకు మా శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక క్రొత్త అంశంతో మీ ముందుకు రావడానికి దేవుడు కృప నాకు అనుగ్రహించాడు. మరి పాత నిబంధన ఏడు వందల యాభై ఐదవ పేజీలో ఉన్న ఆమోసు మీకు కూడా పరిచయమని అనుకుంటున్నాను. ఆమోసును గురించి, ఆనాటి పరిస్థితుల గురించి కొన్ని విషయాలను ధ్యానిద్దాం. ఆమోసు అనగా భారం మోయువాడు అని అర్థం. అలానే బేతేల్లో దేవుని గూర్చి ప్రకటించిన రోషము గల ప్రవక్త. అలానే ఇతను ఒక పశుల కాపరి. ఈ మాటలు ఆమోసు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాల్లో మనం గమనించవచ్చు. ఆమోసు అంటున్నాడు, మరి ఆ నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడనైనను కాను, కానీ పశుల కాపరినై మేడి పండ్లు ఏరుకుని వాడను. నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులగు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పమని నాతో సెలవిచ్చెను అంటాడు. మరి చూసారా దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు రాజు అయిన యెరోబాము మనుమడు యెహో యెహో యెహోయాషు దేవుని దృష్టికి చెడు నడత నడుస్తాడు. యెరోబాము తనకు ఇష్టమైన వారిని యాజకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. అందుకు మరి ఆ యొక్క యాజకుడైనటువంటి అమజ్యా తనని ఏమంటాడంటే, నువ్వు ఇజ్రాయేల్ దేశంలో ఉండొద్దు, యూదా దేశానికి వెళ్ళిపో, అక్కడ నీ కోసము భక్తిని సంపాదించుకో అని చెప్పడం జరుగుతుంది ఆయన బిడ్డలారా. ఆ మాటలు చెప్పినప్పుడు ఇది ఎవరికి ప్రతిష్ఠిత స్థలం అంటే బేతేలు రాజు యొక్క ప్రతిష్ఠిత స్థలము, రాజధాని పట్టణము గనక నీ మాటలు ఇక్కడ ప్రవ ప్ర ప్రకటించవద్దు అంటాడు. చూసారా, మరి దేవుని వాక్యము ఇజ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ ఉంది ఆమోస్తో. మరి ఆమోసు ఇజ్రాయేలు రాజు అయినటువంటి యెరోబాము టైంలో, తన బిడ్డల టైంలో ఉన్నటువంటి మరి యాజకుడైన అమజ్యనేమో ఏమంటా ఉన్నాడంటే, మరి నువ్వు ఇక్కడ ప్రకటించడానికి వీల్లేదు, మరి ఇది రాజు యొక్క రాజధాని పట్టణం గనుక నువ్వు వెళ్ళి యూదా దేశంలో నీ మాటలు ప్రకటించుకో, అలాగే నీ భత్యాన్ని కూడా అక్కడ సమకూర్చుకో, ఇక్కడ రాజును మాత్రం డిస్టర్బెన్స్ చేయొద్దని చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఆమోస్ అంటాడు, నేను ప్రవక్తను కాదయ్యా, ప్రవక్తల్లో శిష్యుడనైనను కాను. నేను ఎవరినంటే పశుల కాపరిని, మేడు పండ్లు ఏరుకునేటువంటి ఒక వ్యక్తిని నేను. కానీ నన్ను దేవుడు ఎందుకో పిలుచుకుని మరి ఇజ్రాయేల్ పరిస్థితిని గురించి నాకు చెప్పి వారిని గద్దించమని నాతో మాట్లాడుతున్నప్పుడు నేను ఇక్కడే ఉండి నా దేవుని మాటే, నేను మనుషుల మాట కాదు కానీ నా దేవుని మాట విని నేను ఇక్కడే ఉండి పని చేస్తాను అని చెప్తాడు.
నిజమే, ఇజ్రాయేలులు మరి వారి జీవన విధానంలో దేవునికి కోపం పుట్టించే వారిగా ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఆనాటి ప్రజల భక్తి వేసవి కాలపు కుళ్ళిన పండ్ల గంప వలె ఉన్నదట. ఎలా ఉందండి? వేసవి కాలంలో కుళ్ళిన పండ్ల గంప వలె ఉందని మరి ఈ మాట కూడా మనం ఆమోసు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో చూడగలుగుతాం. అలానే ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండు నుండి పన్నెండు వచనాలు అంటాడు, రాబో దినముల్లో దేశంలో దేవుడు క్షామం పుట్టించును. అది అన్నపానములు లేకపోవటం వలన కలిగే క్షామం కాదు గాని యెహోవా మాట వినకపోవడం వలన వచ్చే క్షామం. కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరిస్తారు. కన్యలు యవ్వనులు దప్పిక చేత సొమ్మసిల్లుతారు అని మరి ఆ యొక్క ఆమోసు గ్రంథంలో మరి భక్తుడి చేత దేవుడు రాయించాడు ప్రియుల, చెప్పించాడు, పలికించాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు మన ముందుకు వచ్చాడు. నిజమే కదా, ఈ రోజు కూడా మనకు తింటానికి కానీ ఉండటానికి కానీ పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు ఏం కాదు. కానీ వాక్యం కూడా విస్తారంగానే వస్తుంది. కానీ ఈ వాక్యాన్ని రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎంతమందో ఆ రోజుల్లో ఆమోస్ ప్రవ ప్రవ ప్రవచిస్తూ ఉన్నప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి ప్రజలు ఏ రీతిగా తీసుకున్నారో తెలీదు. అందుకే వాక్యం నీకు దొరికినప్పుడే సమకూర్చుకోవాలి దేవుని బిడ్డలారా. లేకపోతే వాక్యం అనే ఆకలి దప్పుల చేత నువ్వేమైపోతావంటే సొమ్మసిల్లిపోతావు. నీకు ప్రమాదం వచ్చినప్పుడు ఆ ప్రమాదంలో దేవుడు కనుక నీతో మాట్లాడకపోతే, నువ్వు కృంగిన వాళ్ళలో నిన్ను లేవనెత్తకపోతే ఆయన మాటలు నువ్వు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాగే వేసవికాలం అంటే కరువుకు గుర్తు ప్రియులారా. వేసవికాలంలో పండ్ల గంప కుళ్ళినట్లు మన పరిస్థితులు ఉండకూడదు. మన భక్తి జీవితం ఉపయోగం లేకుండా పడవేసేటట్లు అసలు ఉండకూడదు దేవుని బిడ్డలారా. ఆమోసు ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆమోసు పశువుల కాపరై మేడు పండ్లు ఏరుకును ఏరుకుంటున్నాడు. అవును, నీవు పనిచేసేటప్పుడు దేవుడు నిన్ను పిలుస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే అంటాడు, hard work is always worship అని. మరి ఆమోసు తన పని తను చేసుకుంటున్నప్పుడు దేవుని దృష్టి ఎవరి మీద పడిందంటే ఆమోసు మీద పడింది. అయితే దేవుని దృష్టి నా మీద పడాలని ఆమోసు పనిచేయట్లేదు, కానీ ఆమోసు తన పనిలో తను ఉన్నాడు. తన పనిలో తను ఉన్నప్పుడు దేవునికి ఆమోసు ఇష్టంగా ఉన్నాడు. అప్పుడు ఆమోసు మరి తన బిడ్డల యొక్క వ్యతిరేక పరిస్థితిని, మరి భక్తిలో వారు కోల్పోయినటువంటి ఆ కుళ్ళిన పండ్ల గంప అటువంటి ఆ యొక్క విషయాన్ని ఆమోసుకు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఆమోసు ఇశ్రాయేలు ప్రవక్తగా మారిపోయాడు దేవుని బిడ్డలారా. పశువుల కాపరి నుంచి దేవుని కాపరిగా, దేవుని బిడ్డలకు కాపరిగా, ప్రవక్తగా మారడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. మరొక విషయాన్ని మనం గమనిస్తే ఆమోసు గ్రంథం ఐదు ఐదవ వచనంలో బేతేలును ఆశ్రయింపకడి, గిల్గాల్లో ప్రవేశింపకుడు, దేవునిని ఆశ్రయించుడి అని ఆమోసు ఇజ్రాయేలు ప్రజలకు పిలుపునిస్తాడు ప్రియులారా. అంటే వీళ్ళు బేతేలు మనం ముందు చెప్పుకున్నట్టుగా రాజు యొక్క రాజధాని పట్టణంగా చేసుకున్నారు. బేతేలు అంటే ఒకప్పుడు దేవుని మందిరం, కానీ ఇప్పుడు దేవుని మందిరానికి ఉండాల్సిన మహిమ పోయింది. అది రాజుకు విగ్రహారాధన, రాజు చెప్పినట్లుగా నడుస్తున్నటువంటి ఒక ప్రాంతంగా మారింది. అందుకే భక్తుడు అంటున్నాడు, ఒకవేళ బేతేల్లో దేవుడు ఉన్నాడని ఆశ్రయిస్తావేమో, గిల్గాల్లో ఉండాడని అనుకుంటావేమో. కాదు కాదు, దేవుడు నీ హృదయంలో ఉన్నాడు. దేవుణ్ణి నువ్వు ఆశ్రయించాలి. అక్కడ దేవుడు లేడు కనుక దేవుణ్ణి ఆశ్రయింపకుండా అని చెప్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ఆమోసు గ్రంథం నాలుగు పన్నెండవ వచనంలో ఇశ్రాయేలులారా మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అంటున్నాడు. మరి ఈ దినాల్లో ఇజ్రాయేల్ ప్రజల భక్తి వలె నీ భక్తి ఉంటే మీరు తిరిగి నీ బలిపీఠమును కట్టుకోవాలని ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని కనబడుటకు సిద్ధపడు, దేవుని కృపను పొందుకోమని దేవుడు అడుగుతా ఉన్నాడు. అలానే దొంగ త్రాసు గురించి నిజంగా ఆమోసు గ్రంథంలో చాలా చాలా అద్భుతమైన విషయాలు. అంటే ఈ దినాల్లో ప్రజలు ఎలా ఉన్నారో, ఈ దినాల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయో, అప్పటి దినాల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా ఈ దినాల్లో కూడా పరిస్థితులు అలాగే ఉన్నాయని దేవుడు ఒక్కసారి మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఆ దొంగ త్రాసు ఉందండి ప్రియులారా. అంటే రూపాయి విలువ ఎక్కువ, మరి ధాన్యం విలువ తక్కువగా ఉన్నట్టు. అంటే తూకం వేసినప్పుడు మరి అర కేజీ అన్నది ఇటువరకున్న రేటు ఇప్పుడు లేదన్నట్టు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ మనం ఎగ్నే తీసుకోండి, ఎగ్ ఇప్పుడు ఏడున్నర ఎనిమిది రూపాయలు అమ్ముడు పోతా ఉంది. మనకి ఎప్పటి నుండి తెలుసు. మరి చూడండి, దాని క్వాంటిటీ అలాగే ఉంది, దాని వెయిట్ అలాగే ఉంది, కానీ దానికి రూపాయి రేటు పెరిగిపోతా ఉంది ప్రియులారా. పరిస్థితులు మారిపోతా ఉన్నాయి. అందుకే దొంగ త్రాసులు, దొంగ వ్యాపారాలు కూడా మరి ఈ మధ్య మనకు కూడా కనబడతా ఉన్నాయి. మరి దినమును, విశ్రాంతి దినమును నిర్లక్ష్యం చేసి వ్యాపారం మీద దృష్టించేటువంటి రోజులంట. వాళ్ళు కూడా విశ్రాంతి దినాన్ని ఏం చేశారు? మరి ఆ విశ్రాంతి దినాన్ని వాళ్ళు మరి ఆ సరిగ్గా అంటే తొందరగా అయిపోతే బాగుండు, తొందరగా ఈరోజు అయిపోతే బాగుండు, మళ్ళా రేపు నుంచి వ్యాపారం ప్రారంభించాలనుకునేవాడంట. ఈ రోజుల్లో ఏమన్నారు, అయినా అయిపోయినా, మందిరానికి వెళ్ళినా వెళ్ళకపోయినా మన వ్యాపారం మనం చేద్దాం, ఎక్కడ ఖాళీ ఉంటుంది పాస్టర్ గారు, ఖాళీ లేదండి అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మానవుడు కూడా, ఈరోజు దేవుని బిడ్డలు కూడా ఉంటున్నట్లుగా మరొకసారి దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని దినాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రోజుల్లో మనం ఉంటున్నాం. అలా దేవుని దినమును సమయమును నిర్లక్ష్యం చేసి వ్యాపారం చేస్తే వారికి వాక్యమును గురించి కలిగి వాక్యం గురించినటువంటి ఏమిటంటే క్షామం కలిగిద్దంట. ఆమోసు గ్రంథంలో చాలా విషయాలు దేవుడు రాయించాడు కనుక మరి సుఖంగా పడుకునే దంతపు మంచాలు, వేసవికాలపు శీతాకాలపు నగరులను దేవుడు ఏం చేస్తాడంట, లయము చేస్తాడంట. ఆ రీతిగా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. మరి ఎన్నో చక్కగా మనం సమకూర్చుకుంటా ఉన్నాం కదా, చక్కటి సుఖమైన నిద్ర, సుఖమైనటువంటి సౌకర్యవంతమైనటువంటివి, మరి వస్తు వాహనాలు. నిజమే, ఇవన్నీ ఉండటం మంచిది, కానీ వీటన్నిటికన్నా ఎక్కువ భక్తి ఉండటం చాలా మంచిది.
వీటన్నిటికన్నా ఎక్కువగా దేవుడు మన జీవితాల్లో ఉండడం చాలా మంచిది. వీటన్నిటికంటే ఎక్కువగా దేవునికి నీకు మధ్య ఏది ఉండకుండా ఉండడం చాలా మంచిది. ఆ రోజు ఇజ్రాయేల్ పరిస్థితులు ఇవన్నీ విలాసవంతమైనటువంటి జీవితాలుకి అలవాటు పడిపోయి ఆ రోజుల్లో ఆమోసు కూడా అలానే చూశారంట. చిన్న చూపు చూశారంట. చిన్న చూపు చూస్తే మరి ఆ చిన్న చూపు చూసేటటువంటి శక్తి నుండి విడుదల పొంది మరి పొందినటువంటి గొప్ప వ్యక్తి ఆమోసు. అట్లాగే పాత నిబంధన కాలంలో కూడా మరి క్రొత్త నిబంధన శక్తితో నడిచాడంట ఆమోసు. ఆనాటి ప్రజల భక్తి వేసవికాల పండ్ల గంపల కుళ్ళిపోయిన కుళ్ళిపోయినప్పటికీ కూడా క్రొత్త పంటను దేవుని దగ్గర పొందుకున్నటువంటి వ్యక్తి మన ఆమోసు. అలానే కొత్త మార్గం గుండా కూడా నడిపించబడ్డాడు ప్రియదార. లోకంలో కొట్టుకుని పోక దేవుని చిత్తంలో నడిస్తే నీకు క్రొత్త పంటను ఈ నూతన సంవత్సర కాలంలో దేవుడిని అనుగ్రహిస్తాడు. కొత్త మార్గాల్ని కొరకు తెరుస్తాడు. ఆమోసు గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయండి. కొన్నిటిని మీలో మీతో పంచుకోవడానికి దేవుడు నాకు కృప చూపించాడు. ఆమోసులా దేవుడు ఉండమన్న ప్లేస్లో ఉండి దేవుడు చెప్పమన్నది చెబుదాం. మనం పనిలో మనం ఉందాం. చుట్టూ పరిస్థితి చుట్టుపక్కల పరిస్థితులను గమనించుకుంటూ దేవుని వాక్యాన్ని కూర్చుకుని దేవుని సన్నిధికి సిద్ధపడి మరి దేవుని కొరకు బలమైనటువంటి సాధనాలుగా మనం నిలబడినప్పుడు మరి ఇక పరిస్థితులు ఏమైనా ఏదేమైనా దేవుడే మన దిక్కన్నట్టు ఆమోసులాగా చూసినట్లయితే మన జీవితాలు చాలా చక్కగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవుడు ఉండమన్న ప్లేస్లో ఉండు, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని సన్నిధికి సిద్ధపడు. మరి నీకున్నటువంటి ప్రాపర్టీస్ని కానీ, బిడ్డల్ని కానీ, మరి హోదాని కానీ, హంగుల్ని కానీ ఏది చూసుకుని కూడా నువ్వు ఆర్భాటించడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్కు వస్తుంది. ముఖ్యంగా ఆమోసు గ్రంథంలో రాయబడిన ఒకటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే క్షామము, వాక్యాన్ని గురించిన క్షామము, ప్రార్థన గురించిన క్షామము, భక్తుల మరి సహవాసాన్ని గురించిన క్షామం కలిగిద్దండి దేవుని బిడ్డ. మరి ఆ క్షామం మన దాకా రాకూడదని మనం ఎప్పుడు కూడా దేవునితో అంటుకట్టబడి దేవునిలో జీవించాలని, దేవునితో ఎంజాయ్ చేయాలని, మనం దేవునిలోనే ఉండాలని, ఆ కృపను మనం పొందుకోవాలని నూతన సంవత్సరంలో నేను ఆశిస్తూ ఉన్నాను. మరి అట్టి కృపను, అట్టి బలమును, మరి అట్టి క్షామము లేని స్థితిని, అట్టి దేవుణ్ణి ఆశ్రయించేటువంటి స్థితిని, మరి అలాగే దేవుని సన్నిధి సిద్ధపడే స్థితిని ప్రభు మనకు అనుగ్రహించలాగన మరి ఇటు మాటలు అనుగ్రహించాలని నేను ఆశపడతా ఉన్నాను, దేవుని కోరుకుంటా ఉన్నాను యేసయ్య నామములో. మరి ఇటు మాటలను దేవుడు దీవించునుగాక. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.